అందరికీ నమస్కారం అండి. ఎప్పుడు చేసుకునే ఇడ్లీలు దోశల్లోకి సాంబార్ చట్నీలే కాకుండా ఒక మంచి రుచికరమైన ఆరోగ్యకరమైన ఇడ్లీ పొడి తయారీ విధానం ప్రతి ఒక్కరూ ఇంట్లో ఉండే వాటితోనే చేసుకునే సూపర్ ఫ్లేవర్ఫుల్ ఇడ్లీ పొడి తయారీకి కావలసిన పదార్థాలు: ఒక పావు కప్పు మినప్పప్పు, అరకప్పు శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ కందిపప్పు, 2 టేబుల్ స్పూన్ల నల్ల నువ్వులు, 2 టేబుల్ స్పూన్లు తెల్ల నువ్వులు, 2 టేబుల్ స్పూన్లు ఇంగువ, ఎండుమిర్చి ఒక 10. ఒక స్టవ్ మీద కడాయి పెట్టి దానిలో ఎండుమిరపకాయలు, కాశ్మీరీ మిరపకాయలు, మామూలు మిరపకాయలు కూడా వేసుకుని మన కారానికి సరిపడినంత వేసుకోండి. వేసి ఒక 3-4 నిమిషాల పాటు వేయించుకొని ఇలా వేగిన వాటిని ఒక పళ్ళెంలోకి తీసుకోవాలి. అలానే పప్పులన్నింటినీ 1 by 1 వేసుకొని మినపప్పు మంచి రంగు వచ్చి వాసన కూడా వచ్చే వరకు వేయించుకున్న దాన్ని కూడా మనం మినప సున్నుండలు చేసుకునేటప్పుడు వస్తుంది కదండి, ఆ రంగు ఆ వాసన వచ్చిన తర్వాత దాన్ని కూడా ఒక ప్లేట్లో వేసుకోవాలి. అలానే కందిపప్పుని కూడా కొద్దిసేపు వేయించుకుందాం. శనగపప్పును కూడా మంచి దోర రంగు వచ్చే వరకు వేయించి ఇలా తీసేసిన తర్వాత ఒక 2-3 సెకండ్లకి నల్ల నువ్వులు తెల్ల నువ్వులను కూడా విడివిడిగా వేసి వేయించుకోవాలి. ఇలా వేగిన వాటన్నిటిని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించిన కొద్దిగా నూనెలో వేయించిన ఇంగువ, ఎండుమిరపకాయలు, ఉప్పు, ఈ వేయించుకున్న పప్పులు అన్నిటిని వేసి ఒక మెత్తటి పొడి చేసుకుని ఒక ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకుంటే గాలి తగలకుండా ఉంటే 6 నెలల షెల్ఫ్ లైన్ ఉంటుందండి. ఇప్పుడు ఈ ఇడ్లీ పొడితోటి బటన్ ఇడ్లీ మసాలా తయారు చేసుకుందామండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ నెయ్యి, కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కరివేపాకు బాగా వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు పొడి వేసి దానిలో చేసి పెట్టుకున్న ఒక ప్లేట్ ఒక రేకు బటన్ ఇడ్లీలను వేసి పొడంతా బాగా కలిపేలాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసిన వాటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని మామూలు ఇడ్లీలకి కొద్దిగా ఈ పొడిలో నెయ్యి కానీ నువ్వుల నూనెతో కానీ తింటే ఆ మజాయే వేరండి. అలానే చపాతీలు పరాటాల్లోకి లోపల ఫిల్లింగ్గా కూడా ఈ పొడి వేసుకుని చేసుకోవచ్చండి. ఇంత బాగుండే ఈ ఇడ్లీ పొడి మీకు నచ్చినట్లయితే తప్పకుండా తయారు చేసి రుచి చూడండి. అలానే బటన్ ఇడ్లీల మీద ఇంకొద్దిగా నెయ్యి వేసి పిల్లలకి బ్రేక్ఫాస్ట్గా ప్లేట్లో వేసిస్తే చాలా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి. ఈ ఇడ్లీ పొడి మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక కామెంట్, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి కొత్తగా ఛానల్ చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.